దసరా పర్వదినంన ఇన్ఫినిటో మీకు ఒక మంచి స్టోరీ వినిపిస్తుంది. సో అమ్మ, ఉసిరికాయలు ఎవరు, మీ ఎవరిది దుకాణం ఇది?
ఇదా జల్దీ సాంబయ్య.
మీదేనా దుకాణం?
నాదే ఇది.
నీదేనా? ఎన్ని రోజు నువ్వే అమ్ముతావా, ఇంకెవరన్నా ఉంటారా?
నేనే అమ్ముతా.
నువ్వే అమ్ముతావా? నీ ఏజ్ ఎంత, నీ వయసు?
నా వయసు 1 సంవత్సరం, 100 సంవత్సరం 3 సంవత్సరాలు. ఎక్స్తో తీస్.
130 సంవత్సర
130 సంవత్సరాలు నాది.
130 సంవత్సరాలు.
అవును.
నీ పని నువ్వు.
60 పైసలకు తులం.
60 పైసలకు బంగారం తులం ఉండేనా?
తులం ఉండే.
60 పైసలు.
60 పైసలు.
అమ్మో.
ఖాళీ పైసలు. ఖాళీ పైసలు 60. 60 పైసలకు తులం. ఎండి 3 పైసలు.
3 పైసలకు తులం వెండి.
తులం ఎండి. బియ్యం రూపాయికి 8 కిలోలు.
రూపాయికి బియ్యం 8 కిలోలు.
8 కిలోలు. ఇక గోధుమలు 6 కిలోలు రూపాయికి.
రూపాయికి 6 కిలోలు గోధుమలు.
6 కిలోలు. జొన్నలు 5 కిలోలు రూపాయికి.
రూపాయికి 5 కిలోలు జొన్నలు.
జొన్నలు, తెల్ల జొన్నలు, తెల్ల జొన్నలు.
తెల్ల జొన్నలు. మరి కొడుకులు బిడ్డలు ఎందరు నీకు?
ఇక ఏం లాభం చెప్తే ఎవరు లేరు.
అంతేనా? అమ్మాయి ఇక్కడే, ఇక్కడనే అమ్మాయి ఇల్లు, ఇక్కడే పడుకుంటుందంట.
అగో అడుగు, ఆ మురళికి అడుగు. అయ్యా ఇగో ఇక ఆయనకు అడుగు,
సో 130 సంవత్సరాలు ఉండి కూడా అమ్మ ఇంత యాక్టివ్గా ఉండి తను ఈ ఉసిరిగల బేరము వరంగల్ చౌరస్తాలో చేస్తుంది.
ఆయనకు అడుగు. అన్నీ అమ్ముతా, మామిడికాయలు.
పబ్లిక్ కూడా మీరు ఎవరైనా మన వ్యూవర్సు 130 సంవత్సరాల ఉన్న ఒక గొప్ప వ్యక్తిని చూడాలి. అది కూడా ఆమె పని ఆమె చేసుకుంటూ వ్యాపారం చేస్తుంది, ఉసిరికాయల వ్యాపారము వరంగల్ చౌరస్తాలో. మరి మనం అందరం కూడా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ఒక అద్భుతమైన వీడియో కావచ్చు, అద్భుతమైన ప్రక్రియ అని చెప్పుకోవచ్చు. మరి అమ్మ, ఇప్పుడు రోజు ఏమేమి తింటావు? నీ భోజనం ఏంటి? ఎప్పుడు భోజనం చేస్తావు నువ్వు? పొద్దుగాల ఏం తింటావు?
అయ్యా పొద్దుగల నాష్టా చేస్తా, వడలు, వడ
వడ. మరి వడ అంటే ఆయిల్ ఫుడ్ కదా, అయినా తింటావా? ఆయిల్ ఫుడ్ కదా, వడ తింటావా?
ऑयल फूड बोलो तो तेल का खाना खाते क्या? तेल तेल लगा हुआ है ना उसको, तो वो खाते क्या?
పొద్దుగాల నాస్తా చేస్తావు.
నాష్టా చేస్తాను.
మధ్యాహ్నము
మధ్యాహ్నం అన్నం తింటాను.
అన్నం ఎవరు పట్టి తెచ్చిస్తారు నీకు?
నా బిడ్డ కొడుకు.
నీ బిడ్డ కొడుకు రోజు తెచ్చిస్తాడు, ఇక్కడనే తింటావు. తర్వాత రాత్రికి
రాత్రికి అయినే తెస్తాడు.
అన్నమే తింటావు. బీపీ షుగర్ ఏమన్నా ఉందా?
నాకు ఏం లేదు,
అరే 130 సంవత్సరాలు ఉండి బీపీ షుగర్ ఏం లేదు.
షుగర్ ఏం లేదు.
నువ్వు నీ పనులు నువ్వే చేసుకుంటావు.
అడుగు ఆయన, ఆ చిన్న పిల్లగాడు.
అవునండి, కరెక్టేనా? ఇప్పుడు ఆమె చెప్పేయండి కరెక్టేనా?
కరెక్టే. కరెక్టే. మేము చిన్నప్పటి ఉంటుంది.
130 సంవత్సరాలు ఉంటుందా ఆమె?
మా తాతకు దోస్తాను ఆమె. మా తాత, మా నానమ్మ, మా పెద్దనాయనలు, చిన్నాయనలు, మొత్తం మా ఖాందాను వీళ్ళంతా కలిసి ఇక్కడ పోస్ట్ ఆఫీస్ కాడనే కొద్ది ఏండ్ల నుంచి వెళ్ళి, స్వతంత్రం రాకముందు నుంచి వెళ్ళి కూడా నివాసం ఉంటూ ఇక్కడ జీవితం గడిపేసింది.
అచ్చా,
అందులో ఒక భాగంగా కూడా ఈమె మా ఖాందాన్ మొత్తం తరాలన్నీ పోయినాయి కానీ ఈమె మాత్రం బతికే ఉన్నది.
అరే ఇంత వండర్ ఉంది కదా, 130 సంవత్సరాలు బీపీ షుగర్ లేకుండా ఆమె పని ఆమె చేసి మళ్ళా జనరల్ ఫుడ్ తింటాంది,
ఏది లేదు. ఆమె అద్దాలు కూడా పెట్టుకోదు ఇప్పటికీ.
అద్దాలు కూడా లేవు కంటికి.
నువ్వు 3000 లెక్క పెట్టి మళ్ళీ 3000 లెక్క పెట్టి బరాబర్ ఇస్తుంది.
అంతేనా? వ్యాపారం ఉసిరికాయల వ్యాపారం చేస్తుంది.
ఉసిరికాయల వ్యాపారం చేసుకుంటుంది.
సరే, ఈ తెలంగాణ యూత్ కావచ్చు, మన ఉన్న యూత్ కానీ మన పబ్లిక్ కూడా.
ఓనాయన తెలంగాణ వచ్చి 80 సంవత్సరాలు తెలంగాణ వచ్చి.
స్వతంత్రం.
మొత్తం డీటెయిల్ ఓల్డ్ is gold.
అప్పుడు నెహ్రూ, Jawaharlal Gandhi, Mahatma, Subhash Chandrabose, అయ్యా
నువ్వు ఎవరెవరిని చూసినావు?
వాళ్ళ
సుభాష్ చంద్రబోస్ను చూసినావా నువ్వు?
సుభాష్ చంద్రబోస్ చూసిన, నెహ్రూను చూసిన, గాంధీని చూసిన, గాంధీ మహాత్మాను చూసిన, వల్లభాయ్ పటేల్ చూసిన, వరంగల్ వచ్చిండ్రు.
వల్లభాయ్ పటేల్.
వరంగల్ వచ్చి వాళ్ళకు సభ చేసిండ్రు.
మరి నీకు ఇప్పుడు ఏ పార్టీ అంటే ఇష్టం? ఓటేస్తానవా నువ్వు? ఆధార్ కార్డు ఉందా నీకు? ఆధార్ కార్డు ఉందా నీకు?
ఉన్నది.
ఓటేస్తానవా?
ఇప్పుడు నా ఓటు తీసుకుంటలేరు, ఏమో తెలియదు.
ఎందుకు? ఎన్ని రోజులు అవుతుంది నువ్వు ఓటేయక?
ఓటు వేయక ఇప్పుడు నేను వేసే 2 సంవత్సరాలు అవుతుంది. న్యాయంగా చెప్పాలి బిడ్డ, అన్యాయం ఎందుకు?
అవు కరెక్టే అమ్మా. సరే సరే, నువ్వు చెప్తాను కరెక్టే కానీ వాస్తవం
న్యాయంగా చెప్పాలి. విన్నా?
అద్దాలు ఉన్నాయా నీకు? అద్దాలు లేకుండా ఊపడుతు.
అద్దాలు లేవు సార్, లేవు.
అద్దాలు లేవు. గోళీలు ఏమేసుకో? గోళీలు ఏమన్నా తింటావా?
గోళీలా? ఏం గోళీలు
దేనికన్నా సర్ది, జ్వరము, బీపీ, షుగర్కి ఏం?
అయ్యా? ఒక నెలకు, ఓ 2 నెలలకు ఒక్కసారైనా జ్వరం వస్తే ఒక్క ఇంత అంత గోళీ తింటారు అంతే.
అది కూడా.
అచ్చా.
సర్ది విడత ఏం లేదు.
ఏం పేరు నీ పేరు?
దేవుడు పెట్టినాడు గట్క నాకు, అల్లా యాకూబ్ సాబ్ పెట్టాడు గట్క నాకు.
ఏం పేరు నీ పేరు?
నా పేరు మొగల్బాయి.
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 మొగల్బాయి లాగానే ఉన్నావులే. 130 సంవత్సరాలు ఉన్నావంటే మామూలు ఇది కాదు.
మా అత్తగారు హైదరాబాద్ పురానా పుల్,
అత్తగారు హైదరాబాద్ పురానా పూల్.
పురానా పుల్ చార్మినార్ దగ్గర పురానా పుల్.
సో చాలా సంతోషం అమ్మ, నీలాంటి వాళ్ళను మా ఇన్ఫినిటో కస్టమర్లకు చూపించినందుకు కూడా మాకు మా ఛానల్ కూడా చాలా.
అయ్యా అప్పుడు ఈ బంగ్లాలు ఎక్కడి?
అప్పుడు ఎట్లుండే వరంగల్ నీ చిన్నతనంలో?
అప్పుడు మన నూనె ఆ చిన్న ఇంత ఇంత లైట్లు ఉంటాయి చూడు. ఒక సందుకు ఒక లైటు, ఒక సందుకు ఒక లైటు. అప్పుడు ఈ పోస్ట్ ఆఫీస్ చిన్నదే, చిన్నది పోస్ట్ ఆఫీస్. అప్పుడు ఈ బంగ్లాలు గిట్ట ఏది లేదు. ఇక ఈ రోడ్డు కూడా లేదు. ఇక ఈ భూమి.
इसमें दिखता।
అప్పట్లో ఈ భూమి.
భూమి మొత్తం, రోడ్లు లేవు.
లేవు, రోడ్లు ఏం లేవు. అయితే ఒక సందుకు ఒక లైటు, ఒక సందుకు ఒక లైటు, ఒక సందుకు ఒక లైటు,
मैं खाली बैठा छोड़ा तो पूरा जाकर पूरा मुंह
గల్లీకి ఒకటే లైటు.
ఒకటే లైట్. అప్పుడు బతికినాం మేము.
అప్పటి రోజులకు ఇప్పటి రోజులకు తేడా ఏమున్నది?
చాలా ఉన్నది. ఇప్పుడు పైసా పుడుతుంది, ఆ జమానాలో పైసా పుట్టలేదు.
నువ్వు రోజు ఎంత సంపాదిస్తావు ఉసిరికాయలు అమ్మి?
ఏమొస్తాయి బిడ్డ, అవ సగం మురుతుంది, సగం ఉంటుంది. అలా 4 రోజులకు 5 రోజులకు 200, ఒక 300 దొరికినా చాలు. ఆ పిల్లగానికి అడుగు, ఆ పిల్లగాడే అప్పుడు
మరి ఏం చేస్తున్నావు? నీ డబ్బులు ఇన్ని రోజులు సంపాదించిన ఎన్ని లక్షలు ఉన్నాయి ఇప్పుడు నీ దగ్గర?
నాకెన్ని లక్షలు లేవు సార్, కడుపు లక్ష అంతే.
మరి నువ్వు నీ దగ్గర ఉన్న ఆస్తి మరి ఎవరికి తర్వాత, నీ తర్వాత?
కడుపు లక్ష నాకు చెప్తాను, కడుపు లక్ష అందరూ దోసుకోపోయిరు, అంతా దోసుకోపోయిరు, ఏమి లేదు నా దగ్గర, ఏం లేదు.
నీ దగ్గర ఏం లేదు.
ఇక ఈ పుల్ల మొక్కు పుల్లు ఉన్నది, ఒక్కదే ఉన్నది, ఇంకేం లేదు.
ముక్కు పుల్ల ఒక్కటే ఉన్నదా?
आओ
ఓ వచ్చి చాలా ఇలా. అప్పుడు రజాకార్ కాక ముందే వచ్చినాడు. రజాకార్ కాక ముందే వచ్చిండు. ఇక మళ్ళీ గాంధీ పోయినాక రజాకార్ నడిచింది. ఇక రజాకార్ నడితే అప్పుడు ఎవరు ఉన్నారంటే ఆర్యా సమాజ్, ఆర్యా సమాజ్ ఉండే.
ఆర్య సమాజ్.
ఆర్యా సమాజ్ అప్పుడు రజాకారు అప్పుడు తుర్కోళ్ళతోని కొట్లాడిండు ఆర్యా సమాజ్ వాళ్ళు.
ఇప్పుడు గాంధీ వచ్చి ఏం చేసిండు వరంగల్లో వచ్చి?
అంటే తెలియదు బిడ్డ, తెలియదు. తెలియని ఏం చెప్పాలి, అప్పుడు తెలిసినో చెప్పాలి, తెలియదు. గాంధీ వచ్చేటప్పుడు నేను 20 సంవత్సరాల పిల్ల అప్పుడు, 20 సంవత్సరాల పిల్ల నేను అప్పుడు.
20 సంవత్సరాలు. ఇప్పుడు నీ ఏజ్ 130 సంవత్సరాలు.
సంవత్సరాలు అంటే ఇక్కడనే ఇది కూరగాయల మార్కెట్ అప్పట్లో.
ఆహా.